Welcome to I B T V. ఎమ్మెల్యే విజయశ్రీ పూర్వ ప్రభుత్వం నిర్లక్షించిన గ్రామాల్లో అభివృద్ధిని తీసుకురావడమే లక్ష్యమన్నారు. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత మహిళ బస్సు ప్రయాణం ప్రారంభమవుతుందని, తల్లికి వందనం పథకం కొనసాగుతుందని చెప్పారు. యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నామని వివరించారు.
అంతే కదా, ఛార్జీ మిగిలిపోతలా.
పథకాల కింద కొన్ని ఆరు పథకాలు కూడా చెప్పడం జరిగింది. అలాగే మనము మీరు ప్రచారానికి వచ్చినప్పుడు మీ అందరికీ కూడా మేము సూపర్ సిక్స్ పథకాలన్నీ నెరవేరుస్తామని, అలాగే అభివృద్ధి చేస్తామని కూడా మీ అందరికీ మాటిచ్చాం. దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వచ్చారు. అందులో మీకు అందుతున్నాయా లేదా, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మీ మీ గ్రామానికి రావడం సంతోషంగా ఉంది. మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది. దీంట్లో మనకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రచారం అప్పుడు కూడా మనందరికీ మాటిచ్చారు. గతంలో మూడు వేలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేస్తానని, అలాగే ఆయన మాట మీద నిలబడి మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం వాళ్ళు అటు అభివృద్ధి చేయలేదు, ఇటు సంక్షేమ పథకాలు అందరికీ అందివ్వలేదు. కానీ వాటితో పాటు రాష్ట్రం మీద అప్పులు కూడా ఉంచెళ్ళారు.
సారీ తమ్ముడా,
అటు అభివృద్ధి చేయలేదు, ఇటు సంక్షేమ పథకాలు ఎవరికీ అందివ్వలేదు. దాంతోపాటు రాష్ట్రం మీద అప్పులు వదిలేసి వెళ్ళారు. ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే అవ్వాతాతలకి, ఒంటరి మహిళలకి, వితంతువులకు కానీ అందరికీ నేను ఆ రోజు మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచి వాళ్ళకి అండగా నిలబడాలని ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకటో తారీఖు మధ్యాహ్నం లోపు మీ అందరికీ కూడా పెన్షన్లు అందిస్తున్నారు. అధికారుల మీదే వదిలేయకుండా నాయకులు కూడా మీ దగ్గరకు వచ్చి పెన్షన్లు అందుతున్నాయో లేదో చూస్తున్నారు, మీ సమస్యలు తెలుసుకుంటున్నారు. ప్రతి నెల నాయకులు మీకు అందుబాటులో ఉంటున్నారు. అలాగే గతంలో అందరి పిల్లల్ని చదివిస్తానని ఒక్క బిడ్డకు మాత్రమే అమ్మ ఒడి కింద వాళ్ళు ఒక్క బిడ్డనే ఇచ్చేవాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో మీ అందరికీ చెప్పారు, ఎంతమంది పిల్లలుంటే అంతమందిని చదివిస్తాను, అందరూ చదువుకోవాలి అని. ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం కింద తల్లి అకౌంట్లో ఈరోజు పడుతుంది. ప్రతి బిడ్డని చదివించే బాధ్యత మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. అలాగే వచ్చే నెల ఆగస్టు పదిహేను నుంచి కూడా మహిళలందరికీ జిల్లాలో ఎక్కడ తిరిగినా కూడా ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు. గతంలో మనకు దీపం పథకం తీసుకొచ్చి మనందరికీ ప్రతి ఇంటికి స్టవ్ అందజేసింది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దీపం పథకం తీ టూ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు మన ఇంటికి అందజేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా సూపర్ సిక్స్లో భాగంగా చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అలాగే వచ్చే నెల రెండో తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ కింద రైతన్నలకి అండగా నిలబడుతూ ఇరవై వేల రూపాయలు ఈ ఈకేవైసీలో అప్లోడ్ చేసుకున్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అండగా నిలబడి ఇరవై వేల రూపాయలు అందజేయబోతున్నారు. మనకు తెలుసు, మన ప్రతి రైతుకి అండగా నిలబడుతుంది ఎప్పుడు కూటమి ప్రభుత్వమే. చంద్రబాబు నాయుడు.